అందరికీ నమస్కారం. రేపు మార్చి 27 బుధవారం మంచి రోజు. స్త్రీలు తులసి మొక్క మొదట్లో ఇది పోస్తే చాలు దరిద్రం పోతుంది. మీకు ఉన్న కష్టాలు సమస్యలన్నీ కూడా పోతాయి. ముఖ్యంగా ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు పోతాయి. ఐశ్వర్యం లభిస్తుంది. అపార ధన ప్రాప్తి కలుగుతుందని పండితులు చెప్తున్నారు. తులసి చాలా పవిత్రమైన చెట్టు. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసికి అత్యంత ప్రీతికరమైనది. తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిణి సమర్పించిన ఒక్క తులసి దళానికి బద్ధుడైన వాడు శ్రీకృష్ణుడు. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతించారు. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు. ఉదయం నిద్ర నుండి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూసినచో ముల్లోకములలోని సమస్త తీర్థములను దర్శించిన పుణ్య ఫలము లభించును అని బ్రహ్మ పురాణం చెప్పినది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది. పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. శారీరక మానసిక ఆరోగ్యమునిస్తుంది. తులసి కోటను, చెట్టును నిత్యము భక్తి శ్రద్ధలతో పూజించాలి. నీళ్లు పోయాలి, ప్రదక్షిణములు చేయాలి, నమస్కరించుకోవాలి. దీని వలన అశుభాలన్నీ కూడా తొలగి శుభాలు కలుగుతాయి. సర్వ పాప ప్రక్షాళన జరుగుతుంది. మనో అభిష్టాలు నెరవేరుతాయి. తులసి వనమున్న గృహము పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయం సాయంత్రం తులసి కోట వద్ద దీపారాధన చేయటం అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు పనిచేయవు. తులసి ఆకులను స్త్రీలు కొయ్యరాదు, పురుషుడే కొయ్యాలి. తులసి పూజ మాత్రం ఇరువురు చేయవచ్చు. పూజించే తులసి మొక్క దళాలను పూజ కోసం తుంచరాదు. పూజకు తులసి దళాలు కావాలి అంటే విడిగా పెంచే మొక్కల నుంచి తుంచుకోవాలి. కోట కట్టి పూజించే తులసి నుంచి తుంచరాదు. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించటం వలనే తులసి భూలోక కల్ప వృక్షంగా, దేవతా వృక్షంగా పేర్కొన్నది. తులసి చెట్టు మొదట్లో బుధవారం రోజు ఇది పోస్తే చాలు దరిద్రం మొత్తం పోతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అపార ధన ప్రాప్తి కలుగుతుందని పెద్దలు చెప్తున్నారు. మరి బుధవారం రోజు తులసి మొక్క మొదట్లో ఏం పోయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మంత్రాలను దుర్వినియోగం చేస్తే ఏం జరుగుతుందో తెలిపే పురాణ కథను విందాం. సుగంధ పర్వతాలను ఆనుకొని ఒక అడవి ఉండేది. దాని ప్రక్క నుండి చంపా నది ప్రవహించేది. అక్కడ దగ్గరలో చాలా ముని ఆశ్రమాలు ఉండేటివి. అక్కడ నివసించే మునులలో దేవదత్తుడికి అద్భుతమైన మంత్ర విద్యలు తెలుసు. అలాంటి విద్యలు తనతోనే అంతం కాకూడదని భావించే దేవదత్తుడు సమర్థుడైన శిష్యులు దొరికినప్పుడు వారికి ఆ విద్యలను బోధించేవాడు. ఒకరోజు దేవదత్తుడు తన శిష్యులలోకెల్లా సమర్థుడైన శిష్యుని ముందర కూర్చోబెట్టుకొని ఒక వశీకరణ మంత్రాన్ని ఉపదేశించాడు. అప్పుడే అక్కడికి వేట కోసం వచ్చిన ఒక తోడేలు ఆ మంత్రాన్ని ఆలకించింది.
తోడేలుకి జ్ఞాపకశక్తి ఎక్కువ ఉండడం వలన ఆ మంత్రాన్ని బాగా గుర్తుపెట్టుకుంది. అప్పటికి ఆ వేట సంగతి మర్చిపోయి అడవిలోకి పరుగు తీసింది. వెళ్ళిన వెంటనే వశీకరణ మంత్రం యొక్క శక్తిని పరిశీలించాలని బుద్ధి పుట్టింది తోడేలుకు. అప్పుడే ఆ దారిలో వెళ్తున్న ఏనుగు మీద మంత్రాన్ని ప్రయోగించింది. అది తనకు దండం పెట్టాలని, తన మీద కూర్చుండబెట్టుకొని అడవంతా కూడా తిప్పాలని కోరుకుంది తోడేలు. మంత్ర ప్రభావం వలన ఏనుగు తోడేలుకు వశమైంది. అది కోరుకున్నట్లే తొండంతో దండం పెట్టి తన మీద కూర్చోబెట్టుకొని అడవంతా తిప్పింది. ఏనుగు మీద తోడేలు ఊరేగడం చూసిన జంతువులన్నీ ఆశ్చర్యపోయి చూశాయి. ఇంతలో అటువైపు వచ్చిన మృగరాజు కూడా ఈ దృశ్యం కనపడింది. ఏనుగు మీద కూర్చొని ఊరేగడానికి నీకెంత ధైర్యం అని తోడేలును ఎక్కించుకొని తిప్పడానికి సిగ్గులేదా అని ఏనుగును కోపంగా అడిగింది సింహం. తోడేలు చెప్పినట్టే ఎందుకు చేస్తున్నానో నాకే తెలియదు మృగరాజా అని బదులిచ్చింది ఏనుగు. అప్పుడు తోడేలు ఏమాత్రం భయపడకుండా ఏం ఊరేగితే తప్ప అని ఎదురు ప్రశ్నించింది. అప్పుడు మంత్రం పనిచేస్తున్నంత కాలం ఎవరికీ భయపడనక్కర్లేదు అనుకుంది తోడేలు. ఈసారి ఏకంగా అడవికి రాజు కావాలన్న దురాశ పుట్టింది దానికి. అనుకున్నదే తడవుగా వశీకరణ మంత్రాన్ని సింహం మీద ప్రయోగించింది. తనను అడవికి రాజును చెయ్యమని, అడవిలోని జంతువులను సమావేశపరిచి తన ఆజ్ఞను పాటించేలాగా చేయమని సింహాన్ని ఆదేశించింది. ఆ మంత్రానికి లోబడిన సింహం దుష్ట తోడేలు చెప్పినట్టుగా చేసింది. రాజైన తర్వాత ఆ తోడేలు మరీ విర్రవీగసాగింది. అప్పటి వరకు పదవుల్లో ఉన్న జంతువులను జరిపివేసి తన వారిని ఏరికోరి తెచ్చి పదవుల్లో కూర్చుండబెట్టింది. అంతవరకు ఎవరు కూర్చోని విధానంగా కొత్త రకం సింహాసనం కావాలని తోడేలు చెప్పింది వాటికి. అప్పటి నుండి వీలైనప్పుడల్లా సింహాలు మోస్తూ ఉండగా అడవంతా ఊరేగేది తోడేలు. తన దర్పం ప్రదర్శించడానికి సింహాలను అప్పుడప్పుడు కొరడాతో కొట్టడం, కాలితో తన్నడం చేసేది. తనకు నమస్కారం పెట్టని జంతువులను కాల్చిన కట్టెతో వాతలు పెట్టేది. తోడేలు ఇచ్చినన్ని జంతువులను చంపవచ్చునని, మిగతా వాటికి ఆ అవకాశం లేదని చాటించింది. ఎవరు వేటాడినా సగభాగం తనకు పంపమని ఆజ్ఞను జారీ చేసింది. కొన్నాళ్లకు అడవిలోని జంతువులకు దినదిన గండం నూరేళ్ల ఆయుష్గా మారింది అక్కడి పరిస్థితి. తోడేళ్ల బెడద పెరగడంతో కంటి మీద కునుకు లేదు సాధు జంతువులకి. ఒకసారి ఒక జింక ప్రాణభయంతో దేవదత్తుడి ఆశ్రమంలోకి పరిగెత్తి స్పృహ తప్పి పడిపోయింది. ముని శిష్యులు దానిని రక్షించారు. అప్పుడు ఆ జింక దేవదత్తుడితో తమ కష్టాలు చెప్పుకుంది. దివ్య దృష్టితో జరిగింది తెలుసుకున్నాడు దేవదత్తుడు. దుష్ట తోడేలుకు బుద్ధి చెప్పాలనుకుని ఉన్న పళంగా బయలుదేరాడు. ముని వెళ్ళేసరికి దర్జాగా సింహాసనం మీద కూర్చొని ఆహారం తింటుంది తోడేలు. రెండు ఏనుగులు ఆహారాన్ని తోడలతో అందిస్తూ ఉంటే తింటుంది. అడగ్గానే అందివ్వడానికి నీరున్న పూజాతో నిలుచుంది మరో ఏనుగు. వెడల్పైన ఆకులతో గాలి తగిలేలాగా విసురుతున్నాయి రెండు ఏనుగులు.
అదంతా చూసి ఆశ్చర్యపోయాడు దేవదత్తుడు. ఓ తోడేలు, ఇటు చూడు అని పిలిచాడు ముని. మునిని చూసి బతకాలని లేదా ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగింది తోడేలు. మంత్రాన్ని దుర్వినియోగం చేయటం తప్పని చెప్పేందుకే వచ్చాను అన్నాడు ముని. తన తప్పును అంగీకరించలేదు తోడేలు. సరికదా ముని వర్ణ జాలితో వదులుతున్నాను, పారిపోతే బతుకుతావు, లేదంటే సింహాల చేత చంపిస్తాను అని తిరిగి బెదిరించింది. గర్వంతో ఉన్న తోడేలు బుద్ధి చెప్పాలని వచ్చిన దేవదత్తుడు ఏమాత్రం కూడా వెనక్కి తగ్గలేడు. నీకు పోయే కాలం దాపరించింది, అందుకే అలా విర్రవీగుతున్నావు, నీకు నచ్చినట్టే చెయ్యు అన్నాడు దానిని రెచ్చగొడుతూ. దేవదత్తుడి మాటలను సహించలేకపోయింది తోడేలు. దానికి పట్టరానంత కోపం వచ్చింది. ఆ మునిని చంపి పడేయండి అని సింహాలకు ఆజ్ఞ ఇచ్చింది. సింహాసనాన్ని మోస్తున్న సింహాలు రెండు భయంకరంగా గర్జిస్తూ ఒకేసారి ముందుకి దూకాయి. అవి దూకగానే తోడేలు కూర్చున్న ఆసనం కదిలిపోయింది. ఆసనం వాలిపోగానే అక్కడి నుండి కింద పడింది తోడేలు. గర్జిస్తూ సింహాలు ముందుకు వెళ్ళేసరికి ఏనుగులు బెదిరిపోయి అటు ఇటు పరుగులు తీశాయి. అప్పటికే కింద పడి మూలుగుతూ ఉన్న తోడేలును అవి తమ కాళ్లతో తొక్కి చంపేశాయి. తన వైపు వస్తున్న సింహాలను చూస్తూ అరిచేయి ఎత్తి ఆగమన్నట్టు ఆదేశించాడు దేవదత్తుడు. సింహాలు రెండు తోక ఊపుతూ నిలబడ్డాయి. ముందుకి అడుగు వేయలేదు. అప్పటికే ఏనుగుల పాదాల కింద నలిగి తోడేలు చనిపోవడంతో అడవికి పట్టిన పీడ విరగడయింది. తర్వాత నుండి సింహమే రాజుగా అడవిని పరిపాలించింది. దేవదత్తుడు కూడా శిష్యులకు విద్యను, కొన్ని మంత్రాలను నేర్పేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకున్నాడు. ఇక విషయంలోకి వస్తే తులసి చెట్టును మొదట ప్రాధాన్యత ఉంది. ఎవరింటి దగ్గరైతే తులసి చెట్టు ఉంటుందో ఆ ఇంట్లోకి అంత సులువుగా నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి రాలేదని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే దాదాపు అందరూ ఇంటి దగ్గర తులసి చెట్టును పెంచుతూ ఉంటారు. కొందరి ఇళ్లల్లో ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అది ధన సమస్య కావచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు, ఇంకా వేరే ఏదైనా సమస్య కావచ్చు. ఇలా ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తుందని బాధపడేవారు బుధవారం రోజు తులసి మొక్క మొదట్లో ఇది పోస్తే చాలు, అపార ధన ప్రాప్తి కలుగుతుంది, మీకున్న సమస్యలు తొలగిపోతాయి అని పెద్దలు చెప్తున్నారు. అసలు ఏం చేయాలి అంటే బుధవారం రోజు పగటిపూట ఒక గ్లాసును తీసుకోండి. గాజు గ్లాసు తీసుకొని దానిలో కొంచెం గోపంచకం పోయండి. అంటే మీ దగ్గరలో నాటు ఆవులు ఉంటే వాటి గోపంచకం సేకరించి తెచ్చుకోండి, లేదా బయట గోపంచకం అమ్ముతారు కదా, అదైనా సరే కొని తెచ్చుకోండి. 2 స్పూన్లు గోపంచకం తీసుకొని గ్యాసులో వేయండి. ఆ తర్వాత దీనిలో కొంచెం నీళ్లు పోయండి. అలాగే ఈ నీటిలో చిటికెడు కుంకుమను కలిపి చివర్లో కొన్ని నువ్వులను కూడా కలిపి నీటిలో వేయండి. తర్వాత ఆ గ్లాసులతో నీటిని తీసుకొని తులసి మొక్క మొదట్లో ఒకసారి మనసులోని మీకున్న బాధలు, కష్టాలు, దరిద్రాలు పోవాలని అనుకుని ఆ నీటిని అంతటిని కూడా తులసి చెట్టు మొదట్లో పోసేయండి. ఇలా ఒక బుధవారం కాదు, మొత్తం 7 బుధవారాలు చేయాలి. ఇలా 7 బుధవారాలు అంటూ తులసి మొదట్లో ఈ నీళ్లు పోసారంటే ఖచ్చితంగా మీకు దరిద్రాలు, సమస్యలు పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అపార ధనప్రాప్తి కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా బుధవారం రోజు తులసి మొక్క మొదట్లో ఈ నీళ్లు పోసి సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. రేపు బుధవారం రోజు ఇంట్లో వంటగదిలో ఉండే ఉప్పు డబ్బాలో ఇది వేసి ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంటికి పరుగున వచ్చి మిమ్మల్ని కోటీశ్వరును మారుస్తుంది. మీరు వద్దన్న ఐశ్వర్యం సిద్ధిస్తుందని శాస్త్ర పండితులు అంటున్నారు. మరి ఉప్పులో ఏం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉప్పును సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా హిందువులు భావిస్తూ ఉంటారు. అలాంటి ఉప్పు విషయంలో కొన్ని పొరపాట్లు చేయటం వలన ఎంత కష్టపడినా చేతిలో ధనం నిలబడదు. ఉప్పు ఖచ్చితంగా మనల్ని లక్షాధికారులను చేస్తుంది, కోటీశ్వరులను చేస్తుంది, అదృష్టాన్ని తీసుకొని వస్తుంది. అదే ఉప్పు వలన కష్టాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఇంట్లో సాధారణంగా వంటగదిలో ఉప్పును పెడుతూ ఉంటారు. అలా పెట్టే ఉప్పును ఎప్పుడూ కూడా స్టీల్ డబ్బాల్లో పెట్టకండి, పొరపాటున కూడా పెట్టవద్దు. ఉప్పును స్టీల్ డబ్బాలలో లేదా గిన్నెలలో పెట్టడం వల్ల కలిగే నష్టం అంతా ఇంతా కాదు. అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంట్లో ధనానికి ఎప్పుడు లోటు ఏర్పడుతుంది. పేదరికం వెంటాడే అవకాశం ఉంది. ఈ విషయం చాలామందికి తెలియదు. కనుక ఉప్పును స్టీల్ డబ్బాలో మాత్రం పెట్టవద్దు. గాజు లేదా పింగాణి పాత్రలో ఉప్పును ఉంచడం మంచి ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే ఉప్పు రాహుకు సంకేతం, స్టీల్ శని భగవానుడికి సంబంధించినది. రాహు మరియు శని ఘటిస్తే ఖచ్చితంగా కష్టాలు ఎదురవుతాయి. కనుక ఇంట్లో ఉప్పును ఎట్టి పరిస్థితుల్లోనూ స్టీల్ డబ్బాలో లేదా పాత్రలోనే పెట్టకండి. పెడితే మాత్రం అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఉప్పును ఎప్పుడు నేల మీద చల్లవద్దు. ఉప్పు పొరపాటున చేతి నుండి జారి పడితే త్వరలో ఆర్థిక కష్టాలు ఎదురవుతాయని అర్థం. స్త్రీలు వంటలు చేసేటప్పుడు కూరల్లో ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకోవడానికి చేతిలో వేసుకొని నాకుతూ ఉంటారు. కానీ అలా కూడా చేయకూడదని శాస్త్రం చెప్తుంది. కూరల్లో ఉప్పు సరిపోయిందో లేదో అని చూడాలంటే కూరను సపరేట్గా ఒక గిన్నెలో తీసుకొని ఏదో ఒక గిన్నెలో వేసి రుచి చూడాలని పెద్దలు అంటున్నారు. ముఖ్యంగా ఏదైనా బుధవారం రోజు ఇంట్లో వంటగదిలో ఉండే డబ్బాలో ఒక వస్తువును వేసి వదిలేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందని పెద్దలు చెప్తున్నారు.
మరి ఆ వస్తువు ఏమిటంటే లవంగాలు. ఇంట్లో ధనం నిలవట్లేదు, ధనానికి ఆటంకాలు ఎదురవుతున్నాయి అని బాధపడేవారు ఏదైనా ఒక బుధవారం రోజు వంటగదిలో ఉప్పు డబ్బాలో 5 లవంగాలు వేయండి. ఎందుకంటే సుగంధ ద్రవ్యాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఉప్పు లక్ష్మీదేవికి సోదరి. ఎందుకంటే సముద్రం నుండి ఉద్భవించింది, సముద్రం నుండి జన్మించింది కాబట్టి లక్ష్మీదేవి సోదరి. అలాంటి ఉప్పు సుగంధ ద్రవ్యంలో లవంగాలు వేయడం వల్ల రాబడి అనేది వస్తూ ఉంటుంది. ధనానికి సంబంధించిన ద్వారాలు తెరుచుకుంటాయి. కుటుంబ సభ్యులు కూడా మీతో సంపాదన పరంగా సహకరిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది. కనుక మీరు కూడా బుధవారం రోజు ఉప్పులో లవంగాలు వేసి ఉంచండి. లక్ష్మీ అనుగ్రహం పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు ఉప్పు డబ్బాలో ఇది వేయండి, తులసి చెట్టుని ఇట్లా పూజ చేయండి. ఆ తులసమ్మ అనుగ్రహం అలాగే ఆ లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.